హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే వీడియో అనేది చివరి వాటికి చూడండి ఫ్రెండ్స్, చాలామంది సగమే చూస్తున్నారు. ఈరోజు వీడియోలోకి వస్తే మరో వెహికల్ని సేల్కి తీసుకురావడం జరిగింది. Swaraj 843XM power steering vehicle. అలాగే బండి యొక్క మోడల్ వచ్చేసి 2022 8వ నెల. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి 90% ఉందండి, ఫ్రంట్ బ్యాక్. మీరు చూసుకున్నట్టయితే బండి ఎమ్మటి వచ్చిన టైర్లేనండి, ఎటువంటి చేంజ్ అయితే జరగలేదు. బండి అయితే దమ్ము చేయని వెహికల్ అండి, ఇది బురదలో కూడా దిగలేదు. మీరు చూసుకున్నట్టయితే వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. అలాగే బండి తిరిగిన Reading వచ్చేసి 450 గంటలు మాత్రమే. మీరు చూసుకున్నట్టయితే వెహికల్ మీద ఎటువంటి గీత లేదండి, మీకైతే గుడ్ కండిషన్లో ఉంది. అలాగే కస్టమర్ అయితే ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసామని చెప్పారు. మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళే ఫైనల్ రేట్ అనేది కూడా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. మీకు ఒకవేళ వెహికల్ కావాలంటేనే కాల్ చేయండి, ఎటువంటి టైంపాస్ కాల్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. అలాగే మీరు మా పాత వీడియోస్ కనుక చూసినట్టయితే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చివరి వాటికి చూడట్లేదు. ప్లీజ్ దయచేసి చివరి వాటికి చూడండి. అలాగే మీరైతే ఏ వెహికల్ అయితే చూస్తారో ఆ బండి యొక్క మోడల్ అనేది చెప్తే ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ వెహికల్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా వెహికల్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళొచ్చు. వాళ్ళ యొక్క Location వచ్చేసి Telangana state, Suryapet district, Kodad mandal, Srirangapuram Village లో అయితే వెహికల్ ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే.